Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పచ్చజొన్న రవ్వతో ఇడ్లీ. మామూలుగా జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మరీ పిండితో కాకుండా ఈ రవ్వతో చేస్తే బాగుంటుంది ఇడ్లీ. సేమ్ ఇడ్లీ రవ్వతో చేసిన టైప్లో ఉంటుంది. చూడండి, నేను ఒక పెద్ద గ్లాసు జొన్న రవ్వకి చిన్న గ్లాస్తో మినుములు తీసుకున్నాను. మినపప్పు కూడా తీసుకోవచ్చు, సేమ్ అదే సైజులో తీసుకోవచ్చు. కొంచెం మినపప్పు ఎక్కువ తీసుకున్నా పర్లేదు. నేను వాటర్ పోసి క్లీన్ చేస్తున్నా. వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇది చాలా హెల్దీ. నార్మల్ రవ్వ ఇడ్లీ రవ్వ కంటే జొన్నతో చాలా హెల్దీ. సో నేను క్లీన్ చేసేసుకొని వాటర్ పెట్టేసుకున్నాను. ఒక 5 అవర్స్ నానబెట్టుకున్నాను. మూత పెట్టేసుకొని వాటర్ పోసి 5 అవర్స్ తర్వాత మిక్సీ పడుతున్నా చూడండి. ఇంకొకటి ఏంటంటే జొన్న రవ్వ చాలా హెల్దీ. సేమ్ మిల్లెట్స్ టైప్లో అయిపోతుంది, ఆ ఇడ్లీ టైప్ కాకుండా. ఇది షుగర్ పేషెంట్స్కి, నార్మల్గా డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి, చిన్న పిల్లలకు కూడా చాలా healthy. So one time mixie పట్టాక కన్సిస్టెన్సీ అనేది అలా అయింది. నేను ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ పడుతున్నా చూడండి. సెకండ్ టైం మిక్సీ పట్టాక కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. ఈ కన్సిస్టెన్సీకి వచ్చేలాగా పట్టుకోండి మొత్తం పిండిని. నేను ఇది సమ్మర్ కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేయట్లేదు. పులియబెట్టే ముందు నేను మార్నింగ్ చేసేటప్పుడే సాల్ట్ వేద్దామని మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ తర్వాత చూడండి పులిసింది పిండి. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నా, కలుపుతున్నా చూడండి. ఇప్పుడు ఆయిల్ అప్లై, ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేస్తున్నా. సో మొత్తం ప్లేట్స్ అన్నిటికీ పెట్టేసి ఇడ్లీ పాత్రలో ఆ కట్టు వరకు కొంచెం కట్టు తక్కువగానే పోసా. మళ్ళీ లాస్ట్ పాత్రను వదిలేసాను. అప్పుడప్పుడు అందులోకి వాటర్ వెళ్తే ఇడ్లీ వేస్ట్ అయిపోతుందని నేను మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి, కొంతమందికి విజిల్ వస్తుంది, విజిల్ రాని వాళ్ళు 15 మినిట్స్ తర్వాత రెసిపీ రెడీ. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మహా అయితే ఏముందని మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని వీడియోస్ పెడతాను.